Hi అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. ఈ సంక్రాంతి పండుగ అందరూ హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బెల్లం పెట్టగానే మీకైతే అర్థమైపోయి ఉంటుంది. అవునండి, ఈరోజు నేను అరిసెలు అయితే వండుతున్నాను. ఇంకా మన ఛానల్లోకి వెళ్ళి చూసేద్దాం నేను ఎలా వండుతున్నానో మీకు చూపించేస్తాను. కాకపోతే ఇక్కడ చిన్న ట్విస్ట్ అయితే ఉందండి. నేను అరిసెలు ఫస్ట్ టైం అయితే వండుతున్నాను. ఎలాగొస్తాయో నాకు తెలీదు, కానీ లాస్ట్ దాకా చూడాలి కదా మరి ఫుల్ వీడియో. అందుకని క్లిక్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి నేను అరిసెలు ఎలా వండుతున్నానో. ఇప్పుడు దాకైతే నేను అరిసెలు వండలేదు, అసలు చూడన్నా చూడలేదు. మా పెద్దమ్మ వండుతుంటే మాత్రం పాకం అయితే ఎలా పట్టాలనేది చూశాను, కానీ ఇప్పటికొచ్చి నేను ట్రై కూడా చేయలేదు. సర్లే ఈ సంక్రాంతికి ఏదో రకంగా ట్రై చేద్దామని అయితే మొదలుపెట్టాను. కేజీ పిండికి అయితే ముందు వేసుకున్నానండి, ఎందుకంటే ఎక్కువ వేసుకున్నాను అనుకో మళ్ళీ పాడైపోతుంది కదా, కుదురుతుందో లేదని కేజీ పిండికి అయితే అరిసెలు వండుదామని అయితే పెట్టుకున్నాను. కాకపోతే మనం ఆడించుకున్నప్పుడు కేజీన్నర పిండి ఆడించుకోవాలండి. ఎందుకంటే మనం పిండి వేసి కొలితే అది పలచగా ఉంటే కొంచెం ఎగస్ట్రా పిండి ఉంటే కనుక కలుపుకోవడానికి బాగుంటుంది. అందుకని కేజీ అన్నాను కదా అని కేజీ ఆడించుకోవద్దండి, కేజీన్నర ఆడించుకోవాలి. ఎగస్ట్రా పిండి ఎలాగ ఉంచుకోవాలి. అలాగేనండి, కేజీ పిండికి ఏడు వందల గ్రాముల బెల్లం అయితే వేసుకోవాలి. కొంచెం ఎక్కువైనా సరే పర్వాలేదు, కొలతనేమీ లేదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ కేజీ పిండికి ఏడు వందల గ్రాముల బెల్లం అని తెలిసిన తర్వాత కొంచెం ఎక్కువైనా తక్కువైనా సరే పర్వాలేదండి. ఎందుకంటే మనం ముందుగా కేజీన్నర పిండి అయితే ఆడించుకున్నాం కదా, ఒకవేళ పాకం ఎక్కువైనా సరే ఆ పిండి వేసి కలుపుకోవచ్చు, ఏం కాదు. రానోళ్ళు అస్సలు టెన్షన్ పడద్దు, బాబాయ్ అరిసె ఎలాగొస్తుందో, ఎక్కువైంది తక్కువైంది అని. ఎందుకంటే మనం పిండి వేసి కలుపుకున్నప్పుడే దాని కండిషన్ అనేది మనకు తెలిసిపోతుంది, లూజు ఎంత లూజు ఉండాలి, ఎంత టైట్గా ఉండాలి పిండి అని. అదొక్కటి తెలిస్తే చాలండి, అరిసెలు సింపుల్గా వండేవచ్చు. ముందైతే మన మీద మనకు నమ్మకం ఉండాలి, వండగలుగుతామని నమ్మకం ఉంటే ఏ వంట అయినా పర్ఫెక్ట్గా ఉంటుంది. చెప్తున్నాను కదండి, నేను కూడా ఇప్పటికొచ్చి అసలు అయితే అరిసెలు అయితే వండలేదు, ఇదే ఫస్ట్ టైం వండడం. నాకైతే నమ్మకం ఉందండి అరిసెలు బాగా వస్తాయని, అందుకని ట్రై చేస్తున్నాను. ముందుగా మనం పాకం దగ్గర పిండి కలిపేటప్పుడు ఎంత లూజు కలపాలి, ఎంత టైట్ కలపాలని ఈ రెండు విషయాలు తెలిస్తే చాలండి. ఎన్ని కేజీలైనా సరే ఇట్టే వండవచ్చు, టెన్షన్ ఏం పడక్కర్లేదు. రానోళ్ళు కూడా సింపుల్గా వండేవచ్చు. నేను అలాగే వస్తుందా రాదని అనుకుంటూనే మొదలెట్టాను, కానీ ఖచ్చితంగా బాగా వస్తాయని నమ్మి మొదలెట్టాను. చివరిదాకా చూసేద్దాం మరి ఆ అరిసెలు ఎలాగొచ్చినాయో. అరిసెలు వండడానికి చాలా ప్రాక్టీస్ ఉండాలంటారు, కానీ అదేం అక్కర్లేదండి. ఈ రెండు విషయాలు పాకం దగ్గరను పిండి కలిపే దగ్గర ఈ రెండు విషయాలు పర్ఫెక్ట్గా తెలిస్తే చాలండి, చాలా సింపుల్గా వండేవచ్చు.
నేనైతే పాకాన్ని అయితే వడకట్టలేదండి, ఎందుకంటే పాకం అయితే శుభ్రంగానే ఉంది, చెత్త ఏమీ లేదు. ఏమన్నా చిన్న చిన్న చెత్త ఉంటే కనుక వడకెట్టుకొని మళ్ళీ పాకం పట్టుకోండి. నాకు లేదు కాబట్టి ఇంక నేను అలా ఉంచేసాను. చూడండి బబుల్స్ ఎలా వస్తున్నాయో, పాకం అలాగా రావాలి, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి. మా అత్తయ్య గారు కూడా ఎప్పటి నుంచో అంటున్నారండి, అరిసెలు ఒకసారి వండి చూడు, వండితేనే కదా వస్తుందో లేదో తెలుస్తుంది అని. అలాగే నేను కూడా మనసులోకి అనుకున్నాను, కానీ వండడానికి ఎప్పుడూ ట్రై చేయలేదు. కానీ ఈ సంక్రాంతికి ఎందుకో వండాలనిపించింది, అందుకే ఇంట్లో వాళ్ళు ఎవరికి చెప్పకుండా పిండి అయితే ఆడించుకొని ట్రై అయితే చేస్తున్నానండి. ఫస్ట్ టైం నేను అరిసెలు వండడం చూసేద్దాం. పాకం అయితే ఇలా నీటిలో వేసుకొని చూడాలండి. ఆ వీడియో కొంచెం మిస్ అయింది, కానీ పాకం మనం ఎలా తిప్పితే అలాగ స్మూత్గా అయితే తిరగాలి, మెత్తగా. అంతేగాని మనం కొంచెం రౌండ్ చేసి ప్లేట్కేసి కొడితే సౌండ్ వచ్చేలాగా అస్సలు ఉండకూడదు పాకం అయితే, ఎందుకంటే అరిసె అనేది గట్టిగా వస్తుంది. మనకు పాకం ఎలా పడితే అలా తిప్పితే స్మూత్గా తిరిగితేనే అరిసె చాలా మెత్తగా ఉంటుంది. లేత పాకం, అలాగని బాగా లేత పాకం కాదు, ముదిరి పాకం కాదు, కొంచెం మయాన్న పట్టుకోవాలండి. అలా పట్టుకున్న తర్వాత పిండి మొత్తం ఇలా కలిపేసుకోవచ్చు. ఇంకొకరు ఉండాలని ఏమీ లేదండి, మనమే వేసుకుంటూ కూడా కలుపుకోవచ్చు. ఉండలేని చుట్టూ నేను ఇంకా స్టవ్ అయితే కట్టలేదండి, కట్టకుండానే నేను పిండి అంతా వేసేసి కలిపేస్తున్నాను, ఎందుకంటే తక్కువ కదా అందుకని. ఎక్కువ వండినప్పుడైతే ఇంకో మనిషి కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే మనకు కలపడానికి కొంచెం చేయి నొప్పి ఉంటుంది, అందుకనే. పిండి అయితే ఇలా కొద్ది కొద్ది వేసుకొని కలుపుకోవాలండి. ఇంకైతే స్టవ్ అయితే కట్టేసి కింద ఎట్టేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి నేను ఏ విధంగా కలుపుతున్నానో, అంత టైటు కాదు అంత లూజు కాదు, మీడియంగా కలుపుతున్నాను. ఇలా కలుపుకోవాలండి. కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుంటే అరిసె అనేది బాగుంటుంది. నెయ్యి వేయడం వల్ల అరిసె మెత్తగా వస్తుందని ఏమీ లేదండి. మనకి మెత్తగా రావాలన్నా గట్టిగా రావాలన్నా పాకం దగ్గరే కుదరాలండి. అంతేగా నెయ్యి వేయడం వల్ల అయితే మెత్తగా ఏమీ రాదు, కాకపోతే కొంచెం ఆ స్మెల్ టేస్ట్ అనేది బాగుంటుంది అనేసి నెయ్యి వేసాను అంతే. చూసారు కదండి నేను పాకం ఎలా పట్టానో, అలా పడితేనే అరిసె అనేది మెత్తగా వస్తుంది. అంతకుమించి ముదురు పాకం పడితే గట్టిగా వస్తుందండి. ఇంకొకటి చెప్పాలంటే అంతకు మించి ఇంకా కొంచెం లేత పాకం పట్టుకున్నా సరే అరిసె ఇంకా మెత్తగా వస్తుంది. పిండి కూడా ఇలా కలుపుకుంటేనే బాగుంటుందండి, ఇంతకంటే లూజుగా కలుపుకోవద్దు. ఎందుకంటే పిండి చల్లారిపోయాక టైట్ అవుద్ది అనుకుంటారేమో, పిండి చల్లారిదాకా అసలు ఉండకూడదండి. అరిసె అనేది కొంచెం వేడివేడిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవాలి, అందుకని పిండి మాత్రం ఇలాగే కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ముగ్గురు పెట్టి ఆయిల్ అయితే పెట్టేద్దాము. చెప్తున్నాను కదండి, పాకం దగ్గర పిండి దగ్గర తెలిస్తే చాలండి, అరిసె అయితే సింపుల్గా వండేవచ్చు. కాబట్టి మీరు కూడా ఫస్ట్ రానోళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం ట్రై చేయండి.
ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత అరిసె అనేది వేసుకుందాం. చూడండి, కొంచెం పొంగింది. ఇంకొకటి అండి, అరిసె అనేది మనం ఒత్తుకున్నప్పుడే కొంచెం దలసరిగా ఒత్తుకోవాలి, పల్చగా అయితే ఒత్తుకోకూడదు. అంత దలసరి కాదు, అంత పల్చగా కాదు, మీడియంగా ఒత్తుకోవాలి. అప్పుడే అరిసె అనేది కూడా మెత్తగా ఉంటుంది. పల్చగా ఒత్తుకున్నా సరే గట్టిగా ఉంటుంది. మనకి ఈ అరిసెలు వండే దాంట్లో మూడు విషయాలు తెలియాలండి. ఒకటి, పాకం దగ్గర లేత పాకం ఉండాలి, ముదురు పాకం ఉండకూడదు. అలాగే పిండి కలిపే దగ్గర పల్చగా కలుపుకోకూడదు, మనకి కొంచెం ముద్ద కింద ఉండాలి. అలాగే అరిసె మనం ఒత్తేటప్పుడు కూడా గట్టిగా ఫ్రెష్ అయితే చేయకూడదు, అలా పై పైన ఒత్తి వేసుకోవాలి, పల్చగా వేసుకోకూడదు. ఈ మూడు తెలిసినట్టయితే కనుక అరిసె అనేది అసలు ఎటువంటి అరిసె అయినా సరే ఇరిగిపోవడం కానీ బెజ్జాలు పడడం కానీ ఏమి ఉండదు, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఈ మూడు విషయాలు తెలిస్తే చాలండి, ఎన్ని కేజీలైనా వండవచ్చు. చూసారు కదండి, ఫస్ట్ అరిసె అయితే వేసేసాను. ఎలాగైతే వచ్చిందో అసలు విరిగిపోకంటే అయితే ఉంది ప్రస్తుతానికి. ఈవిడ ఇలాగే చెప్తుంది, ఆల్రెడీ ప్రాక్టీస్ ఉంది అందుకని ఇంత బాగా వచ్చింది అనుకుంటారేమో. నిజం చెప్తున్నానండి, నాకు అరిసెలు వండడం అస్సలు రాదు, ఇదే ఫస్ట్ టైం వండడం. అలాగండి దగ్గర నుంచి ఎవరిని చూడలేదండి వేసినప్పుడు, పాకం గురించి ఒక్కడే తెలుసు నాకు, అందుకనే ట్రై చేశాను. ఈ అరిసెలు వండేటప్పుడు పాకం, పిండి, అరిసెలు నొక్కినప్పుడు ఈ మూడు విషయాలు తెలిస్తే చాలండి, అరిసె అయితే బాగా వచ్చేస్తుంది. అలాగే రెండు అరిసె కూడా వేసాను. చూడండి ఇరిగిపోకుండా ఎంత బాగా వచ్చిందో. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం వండుతున్నప్పుడు మనకి ఏ వంట అయినా పాడైపోకుండా వస్తుందంటే హ్యాపీనెస్ వేరు కదా. చాలా హ్యాపీగా ఉంది. నేను వేసిన రెండు అరిసెల్లోని ప్రస్తుతానికైతే విరగలేదు. ఈ రెండు విరగలేదంటే మిగతావి కూడా విరగవు అని అర్థం కదండి. అందుకే చెప్తున్నాను, మీరు కూడా కొంచెం నమ్మకం పెట్టి వేస్తే ఖచ్చితంగా అరిసెలు బాగా వస్తాయి. అంతేగాని ఈ అరిసెలకి ప్రాక్టీస్ ఏం అక్కర్లేదండి, పాకం దగ్గర తెలిస్తే చాలు. అలాగే వేసేటప్పుడు గోరువెచ్చగా అయితే ఉండాలి పిండి, చల్లారిపోకూడదు. నాకైతే మొత్తానికి అరిసెలు వండడం అయితే వచ్చేసింది. ఎప్పటి నుంచో వండుదాం వండుకుందాం అనుకున్నా, కానీ ఈ సంక్రాంతికి అది ఫుల్ఫిల్ అయితే అయ్యింది వండడం. ఇంకా నేను ఒకళ్ళని అడగక్కర్లేదు అరిసెలు వండమని, నాకు నేను ఎంతైనా వండుకోవచ్చు.
అలాగే అండి, అరిసె వేగిపోయిన తర్వాత తీస్తాం కదా, తీసినప్పుడు అది ఒక దాని మీద పెట్టి అయితే మనం ఆయిల్ పోయేలా నొక్కుతాం కదా గట్టిగా, అలా అయితే అస్సలు చేయొద్దండి. ఎందుకంటే గట్టిగా నొక్కడం వల్ల అరిసె రెండో రోజుకున్నా సరే అది పొడుపు, మనం తినేటప్పుడు పొడి పొడిలాడుతూ ఉంటుంది, టేస్ట్ అనేది ఉండదు. మనం నొక్కేటప్పుడు ఇలా గరిటతో కొంచెం ప్రెస్ చేస్తే దానికి ఉన్న ఆయిల్ అనేది వచ్చేస్తుంది. కొంచెం ఆయిల్ ఉండాలండి, ఎందుకంటే రెండో రోజు కూడా ఆయిల్ లోన్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది, అంటే పీరుస్తుంది. పీల్చడం వల్ల అరిసె అనేది ఒక వారం అయినా సరే సేమ్, వారం కంటే ఎక్కువైనా సరే సేమ్ అరిసె మెత్తగా ఉంటుంది, అదే తాజాగా ఉంటుంది. మీరు ముందుగానే ఆయిల్ అంతా వెళ్ళిపోయేలా గట్టిగా నొక్కితే రెండో రోజుకి ఆ అరిసె అనేది మనం తినేటప్పుడు పొడి పొడిలాడుతూ ఉంటుంది. అలాగ అస్సలు చేయొద్దు. మనం తీసేటప్పుడే కొంచెం గట్టిగా ఉన్న గరిటెలతో అలా కొంచెం ఆయిల్ కారేలాగా మనం ఫ్రెష్ చేసుకొని తీసేసి డిష్యూ పేపర్ ఉంటుంది కదా, డిష్యూ పేపర్ మీద ఒక రెండు నిమిషాలు పెట్టేసి తర్వాత వేరే దాంట్లో అనేది పెట్టుకోవాలి. అంతే తప్ప మీరు గట్టిగా అయితే ఫ్రెష్ చేయొద్దు. ఇది ఒకటి తెలుసుకోవాలండి అరిసెల్లోని. అంతేనండి, ఇంకా అరిసెలు అయితే వచ్చేసినట్టే. ఇందులో ఈ అరిసెలు వండడంలో ఇవన్నీ తెలిస్తే అరిసెలు వచ్చేసినట్టే. ఇందులో ప్రాక్టీస్ ఏమీ లేదండి. చూసారు కదా, నేను ఫస్ట్ మూకుడు పెట్టిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా అరిసెలు వేస్తున్నాను. ఇందులో ఏ ఒక్క అరిసె అయినా సరే బెజ్జం పడ్డం కానీ ఇరిగిపోవడం కానీ జరిగిందా? లేదు కదండి, పర్ఫెక్ట్గా వచ్చింది. అందుకే చెప్తున్నాను, మనం వండేటప్పుడు మన మీద నమ్మకం ఉండి వేసుకోవాలి, కంపల్సరీగా వస్తుంది. నిజంగా అండి, నాకైతే అరిసెలు వండడం రాదు, ఇదే ఫస్ట్ టైం వండడం, ట్రై చేయడం కూడా. ఇంకా చెప్పాలంటే కొంతమంది యాలకుల పొడి మనం పాకం పట్టినప్పుడు పాకంలో వేస్తారండి. యాలకుల పొడి అస్సలు వేయొద్దు. ఎందుకంటే యాలకుల పొడి దేనికి వేసుకోవాలంటే మైసూర్ పాకాలకి, కాజాలకి, గులాబ్ జాములకి ఇలాంటి స్వీట్లకి వేసుకోవాలి. అరిసెలకు మాత్రం వద్దు. ఎందుకంటే యాలక్కాయల పొడి కొంచెం ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. అది వేయకుండా అరిసె వండి చూడండి, దీని టేస్ట్ అనేది తెలుస్తుంది. నేనైతే ఇందులో యాలక్కాయల పొడి వేయలేదు, ఎందుకంటే పాకంలో వేయలేదేంటి అని మీరు అనుకోవచ్చు. ఆ టేస్ట్ తే అది తెలుస్తుందని నేను వేయలేదు. అరిసెలు అరిసెలాగా వండితేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. మీరు కూడా యాలక్కాయల పొడి వేయకుండా ఇలా వండి చూడండి, అరిసె చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. అలాగే మీరు కూడా యాలక్కాయల పొడి వేయకుండా ఇలా వండి చూడండి, అరిసె టేస్ట్ అనేది తెలుస్తుంది. అలాగే అండి, మనం అరిసెకు నువ్వులు అనేది అంటించుకుంటాం కదండి, ఆ నువ్వులు అనేది తడిపి అంటించుకోవాలి. తడపకుండా అంటించుకుంటే కనుక మనం ఆయిల్ అరిసె వేయగానే నువ్వులు అనేది సపరేట్ అయిపోద్ది. మనం నువ్వులు ఎప్పుడైతే తడిపి అంటించుకుంటామో ఆయిల్లో వేసినా సరే అది సపరేట్ అనేది అవ్వదండి. తడపమన్నాను కదా, నీళ్ళు ఎక్కువ వేసేయకూడదని. ఒక గిన్నెలో కొన్ని నువ్వులు తీసుకొని తడి పొడిగా కలుపుకొని ఈ అరిసెకు అనేది అంటించుకొని అప్పుడు నూనెలో వేసుకుంటే చూడడానికి అందంగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. కొంచెం నా గొంతుకు పోలేదండి, ఫుల్గా రొంప పట్టడం వల్ల. ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి.
చూసారు కదండి నేను అరిసెలు అయితే ఎలా వండానో, ఇంతేనండి, ఇంతకు మించి ఏమీ లేదు. ఇందులో మనకు తెలియాల్సింది ఒకటేనండి, పాకం దగ్గర, పిండి కలిపే దగ్గర, అలాగే అరిసె ఒత్తుకునే దగ్గర తెలిస్తే చాలండి. రానోళ్ళు కూడా సింపుల్గా అయితే వండేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much. అలాగే అరిసెలు చూడండి ఎంత చక్కగా వచ్చినాయో.